Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల తీవ్ర అసహనానికి గురవుతున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కాని పరిస్థితి. తాజాగా సీఎం చేసిన వ్యాఖ్యలు విమర్శలకు దారితీస్తుంది. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో చంద్రబాబు అసహనం కట్టలు తెగింది. ప్రతిపక్ష పార్టీకి ఎదురుదాడి దిగిన బాబు నోటికొచ్చినట్లు మాట్లాడారు. అలాగా జనం, అబద్ధాలు, తినింటి వాసాలు, న్యూసెన్స్, గుండెల్లో నిద్రపోతా, మీ బండారం బయటపెడతా, మీ అంతు చూస్తా, పుట్టగతులుండవు వంటి పదాలతో ఊగిపోయారు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఎన్ని మాటలైనా పడతానని చెప్పుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం నిండు సభలో అదుపు తప్పి పలుమార్లు నోరుజారారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానంపై చర్చ సందర్భంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడిగిన వివరణకు జవాబు చెప్పలేక ముఖ్యమంత్రి ఎదురుదాడి దిగారు. రెండు గంటల యాభై ఒక్క నిమిషాల పాటు సుదీర్ఘ ప్రసంగం చేస్తున్నంతసేపు మామూలుగానే ఉన్న చంద్రబాబు విపక్ష నేత వివరణలు అడిగినప్పుడు చివరి అరగంటలో మాత్రం రెచ్చిపోయారు. ఆగ్రహంతో ఊగిపోయారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను ఉద్దేశించి అలగా జనం అంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించడంపై ఆ పార్టీ ఎమ్మెల్యేలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో తమ హక్కులకు భంగం వాటిల్లిందని, అందుకే ఆయనపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చినట్లు ఆ పార్టీ నేతలు పేర్కొంటున్నారు. సీఎం వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వ్యక్తి సభ్యులను ఉద్దేశించి ఇలా మాట్లాడడం సరికాదని ప్రజాస్వామ్యవాదులు ఖండిస్తున్నారు.
For more videos, please subscribe our channel.